ఇన్స్పెక్టర్ గారికి ఇస్తున్నాం. ఈరోజు ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ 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 లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సుల మేరకు ఈరోజు గిరి ప్రదక్షిణ అనేది ఈరోజు విశాఖపట్నంలో జరుగుతుంది. దీనికి భక్తులందరూ విచ్చేసిన సందర్భంగా మేము ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి మా ఉత్తర నియోజక సమన్వయకర్త జిల్లా అధ్యక్షుడు kk రాజు గారిని ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అన్నద ఏదైతే ఉన్నాయో ప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా వైఎస్ఆర్ పార్టీ నుంచి మేమందరం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిరంతరం ప్రజలకి సేవలు అందించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా యాభై ఒకటో వార్డు ప్రజలకు, అదేవిధంగా మా యాభై ఒకటో వార్డు నాయకులకు అందరికీ కూడా ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు కలగాలని చెప్పేసి మేము కోరుకుంటూ ప్రార్థిస్తున్నాం.
పౌర్ణమి నాడు విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంత ఇలవేల్పైనటువంటి శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ జరుగుతుంది. దీనికి గిరి పౌర్ణమిగా నానుడి. సుమారు ఇరవై ఏడు కిలోమీటర్లు ఈ సింహ సింహాచలం కొండ చుట్టూ లక్షలాదిగా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున గిరి ప్రదక్షిణ చేసి తదనంతరం స్వామివారిని దర్శనం చేసుకుని స్వామివారి దర్శనంతో భక్తులందరూ కూడా స్వామివారి కృపకి పాత్రలవుతారు. ఈ గిరి ప్రదక్షిణ సందర్భంగా ఈ గిరి గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరికీ కూడా ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య ఆశీస్సులు, కరుణా కటాక్షాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వారి కోరుకున్న కోరికలు నెరవేరి వారి జీవితాల్లో ఉన్న గ్రహపీడలు కానీ కష్టాలు కానీ తొలగి సంతోషంగా ఉండాలని ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థిస్తూ ఈ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకి ఈరోజు విశాఖపట్నంలో యాభై ఒకటో వార్డులో యాభై ఒకటో ward corporator Y S R Congress party S S L state vice president Reyya Venkataramana గారి ఆధ్వర్యంలో ఈ ప్రదక్షిణ చేసే భక్తులకి అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రసాద వి- వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి రేయ్య వెంకటరమణ గారు కూడా ఆ వరాహ లక్ష్మీ నరసింహ గారి ఆశీస్సులు ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు వంశీ వెంకటరెడ్డి గారికి, మైనార్టీ సెల్ జిల్లా ప్రెసిడెంట్, కార్పొరేటర్, సీనియర్ నాయకులు బర్కత్ అలీ గారికి, అదేవిధంగా సంపరంగి శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు వేములరావు గారికి, అదేవిధంగా సంతోష్కి, ఇక్కడ ఇచ్చేసిన అప్పారావు మాస్టర్ కానీ, వరలక్ష్మి గారు కానీ, ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాభై ఒకటో వార్డు కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులందరికీ స్వామివారి కరుణాకటాక్షాలు ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.